రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ నగర అధికారిక కార్యక్రమాల కోసం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కు విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రికి విశాఖ బీసీ సమైక్య సంక్షేమ సంఘం అధ్యక్షులు పెబ్బిలి రవికుమార్, రాష్ట్ర బీసీ నాయకులు ఎమ్మెల్సీ దువ్వారపు రామారావుల ఆధ్వర్యంలోని బీసీ కుల సంఘ నాయకులు, వివిధ బీసీ కమిటీల సభ్యులు, మహిళా కమిటీ నాయకులు భారీ స్థాయిలో మంత్రివర్యులను గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఒక ప్రైవేటు హోటల్లో మంత్రి అనగాని సత్యప్రసాద్ తో బీసీ కులాలు పలు సమస్యలపై, కీలక విషయాలపై పెబ్బిలి రవికుమార్ చర్చించారు. ఈ కార్యక్రమంలో MLA Velagapudi Ramakrishna Babu, Visakha parliament TDP అధ్యక్షులు గంటి బాబ్జీతో పలువురు నేతలు పాల్గొన్నారు.
మాయగారు ఒక వెనకాలనే.